సారీ సారీ నాది.
ఓటిస్తామని నకిలీ బాండ్ పేపర్ చూపించి గద్దెనెక్కిన ఎంపీ, జగిత్యాల మొహం కూడా చూడని ఎంపీ ధర్మపురి అరవింద్ గారు. అసలు గల్లీలో ఒక పేరైనా తెలుసా? అసలు జగిత్యాల పట్టణంలో ఎన్ని వార్డులు ఉన్నాయో తెలుసా? ఒక గల్లీ పేరైనా చెప్పగలుగుతారా? అదే మా గౌరవ కవితక్క గారు ప్రతి గల్లీ గల్లీ కూడా తిరిగారు, మొత్తం జల్లెడ పట్టారు. ప్రతి ఒక్క వ్యక్తి పేరు కూడా గుర్తుంచుకొని పలకరించినటువంటి వ్యక్తి తను. మరి మీకు ఒకటైనా తెలుసా? అసలు ఒకటైనా పట్టించుకున్నారు? ఒక్క
అప్పుడు ఏమని చెప్పావు? టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు సంజయ్ అన్నకు జైకొట్టి అరవింద్ అన్న అని మాట్లాడావు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ పార్టీలకు వచ్చి సంజయ్ అన్న అరవింద్ అన్న అని జైకొట్టి మళ్ళీ అట్లా జయకొడుతున్నావు. అధికార ధనదాహం ఎవరికి ఉంది? ముఖ్యంగా ఎవరికి ఉంది? ఎవరిని ప్రశ్నిస్తున్నాను నేను? ఏంటి జీవన్ రెడ్డి గారిని అనేంత హక్కు, నైతిక హక్కు నీకు లేదు. ఎందుకంటే మీ యొక్క కుటుంబమే ఏంటి పార్టీలు మారే కుటుంబం. నీకు ఫస్ట్ మొదటిసారిగా ఏం చేసావు? మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండే, తర్వాత టీడీపీకి వచ్చారు, తర్వాత టీఆర్ఎస్కి వచ్చారు, తర్వాత ఇప్పుడు బీజేపీకి వెళ్ళారు. ఊసరవెల్లిలాగా మార్చేది మీరు. జీవన్ రెడ్డి గారు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని ఉండి అప్పుడు రెండు వేల పద్నాలుగు పార్టీ మారే ఉంటే ఇప్పటికి రెండు సార్లు మంత్రి అయ్యేవారు. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు ఏమని అధికార దాహం అధికార దాహం అంటున్నావు. మరి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మొన్న కోరుట్ల నుండి అరవింద్ గారు ఏ విధంగా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు? అతనికి అతనికి లేదా పదవి? దయచేసి ఇప్పుడు నువ్వు ఏ విధంగా చేరినావు? అందులో నుండి బీజేపీ పార్టీలకు వచ్చి బీజేపీ పార్టీలో గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి వారి యొక్క ప్రాణాలు త్యాగాలు చేసే చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఒక చీమల పుట్టలాగా, వాళ్ళు పెట్టుకున్న చీమల పుట్టలాగా పాములో దూరిన పాములా నువ్వు దూరి వాళ్ళ దాంట్లో చిచ్చు పెడుతున్నావు. అందులో టీఆర్ఎస్ పార్టీలో ఉండగా చేసావు, ఇల్లు ఇప్పుడు ఇళ్ళకి వచ్చి ఇందులో చేస్తున్నావు. అయినా నీ అధికార దాహం తీరతలేదు. ఇప్పుడు కూడా అయ్యా అరవింద్ గారు దయచేసి మీకు ఒకటే చెప్తున్నాము, ఈమె యొక్క మాటలు నమ్మి, ఈమె ఈమె యొక్క నటన, ఈమె యొక్క మాటలు నమ్మి జగిత్యాల ప్రజలు ఈమెకు మహానటి అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి ఆమెను మీరు కనుక అలాగే నమ్మినట్లయితుంటే మీ ఎంపీ టికెట్ కూడా ఈమె కావాలని మీ కిందికే నీరు తెస్తుంది. జర దయచేసి జాగ్రత్తగా గమనించగలరు. ఈమెను బీజేపీ పార్టీ యొక్క సభ్యులు కూడా గమనించగలరు. కేవలం జగిత్యాల పట్టణంలోనే మీ బీజేపీ కార్యకర్తలే అరవిందన్నను దిష్టిబొమ్మ దహనం చేయడానికి కారణం నువ్వు కాదా? ఎటువంటి ఇటు అన్ని ప్రతి ఒక్క దానికి కారణం నువ్వయి దీన్ని జీవన్ రెడ్డి గారి మీదకి మరలుస్తున్నావు. ఎందుకంటే నీ బండారం ఎక్కడ భయప బయటపడుతుందన్న ఉద్దేశంతోనే జీవన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావు. అసలు జీవన్ రెడ్డి గారి కాలి గోటికి కూడా నువ్వు తగవు. ఎందుకంటే ఒక మహిళవు అని ఊరుకోవడం జరుగుతుంది. ఇక నుంచి మేము మహిళా మహిళా పార్ట్ మహిళా మహిళల తరపున మేము ప్రశ్నిస్తున్నాము. నువ్వు బీసీ బిడ్డ బీసీ బిడ్డ అని కొంగు చాచి అడుక్కున్నావు ఓట్ల నటనతోని. అమ్మ నువ్వు కావాల్సింది దీనికి రాజకీయం కాదు. నువ్వు సినీ ఫీల్డ్లోకి వెళ్తే ఇప్పటికీ మహానటి కాదు, ఎన్నో అవార్డులు తీసుకుంటావు నువ్వు.
నీవు దానికి తగ్గుతావు, దీనికి రాజకీయానికి పనికిరావు. నువ్వు ఒకటే కోరుతున్నాము, నువ్వు ఏదైనా ఉండేది ఉంటే రాజ్యాంగంలో పోటీ చేసే హక్కు ఎవరికైనా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నువ్వు మాట్లాడి నువ్వు ఏం అభివృద్ధి చేసినావు, నువ్వు చైర్మన్గా ఏం అభివృద్ధి చేసినావు, ఈ బీజేపీ పార్టీ నుండి ఏం అభివృద్ధి చేసినావు, దాని మీద మాట్లాడు. ఎంతసేపు జీవన్ రెడ్డి గారికి పదవి కావాలి పదవి కావాలి, నీకు కాదా పదవి? నీకు పట్టుమని ఇరవై ఏళ్ళు లేవు, ముప్పై ఏళ్ళు లేవు, నీకే అధికార దాహం అంటున్నావు. అవును, ఎస్, అది సార్ ఏమంటారు, జీవన్ రెడ్డి గారిని వాళ్ళ అధి వాళ్ళ అధిష్టానం ఖచ్చితంగా పోటీ చేయమన్నది, చేయమన్నది కాబట్టి చేస్తున్నాడు. నువ్వు ఏ ఒక పార్టీ నుండి ఒక పార్టీకి పదవులు కావాలి నువ్వు వెళ్తున్నావు, కానీ జీవన్ రెడ్డి గారు అలా వెళ్ళటం లేదు. ఉన్న పార్టీలోనే అధి వారి యొక్క మన అధిష్టానం ఏ విధంగా చెప్తే దానికి అనుగుణంగా నిలబడడం జరుగుతుంది. ఒకటి రాముడు రాజ రాముడు అడవులున్నానే రాజే. అనవసరంగా ఇప్పుడు గెలుపు ఓటమికి కారణమైంది నువ్వు. మళ్ళీ ఉల్టా ఏమని ప్రశ్నిస్తున్నావు, జీవన్ రెడ్డి గారే మాట్లాడుతున్నారు అంటున్నావు. నువ్వు నిన్న మొన్న వచ్చిందని ఈ విధంగా మాట్లాడితే మరి ఇన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసే వాళ్ళు ఏమని మాట్లాడాలి? ఇంకొకసారి ఖబర్దార్ చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ తరపున మహిళలము ఇంకొకసారి జీవన్ రెడ్డి జోలికి వచ్చినా కానీ ఊరుకునే లేదు, ఖబర్దార్ చెప్తున్నాం మేము.
ఈరోజు మరి బోగ శ్రావణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, జీవన్ రెడ్డి గారి గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఏదైతే మాట్లాడారో వాళ్ళు ఒకసారి ఆత్మవేద చేసుకోవాలా. బోగ శ్రావణ్ గారు, నీకు జీవన్ రెడ్డి గారి అనుభవం అంత వయసు లేదు. నీ ప్రజా జీవితం అనేటువంటిది ఒక కౌన్సిలర్గా స్టార్ట్ అయ్యి మున్సిపల్ చైర్మన్, ఒక రాజకీయ పార్టీ ఇవ్వడం వల్ల నువ్వు చైర్మన్. ముందు చైర్మన్గా నువ్వు ఏం అభివృద్ధి చేశావు, ఏ పనులు చేశావో చెప్పుకోలేనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. మరి నువ్వు ఒక్కసారి చైర్మన్గా ఏం చేసినావు ఈ ఈ యొక్క పట్టణానికి చెప్పగలుగుతావా? జీవన్ రెడ్డి గారు రైతుల గురించి ఏం చేశారనో, రాజశేఖర్ గురించి, ఇందిరాగాంధీ గొప్ప గొప్ప మాటలు మాట్లాడేంత స్థాయి శ్రావణ్ గారు నీకు లేదు, మీ అరవింద్కు లేదు. ఎందుకంటే అరవింద్ ప్రజల యొక్క రైతులకు ఒక బాండ్ పేపర్ రాసిచ్చి నేను పసుపు బోర్డు తెస్తాను, కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉంటుంది మీ పార్టీ, ఇప్పటికు ఆ యొక్క పసుపు బోర్డు రానటువంటి దుస్థితి తీసుకురానటువంటి ఒక నిస్సహాయ స్థితిలో నీ అరవింద్ ఉంటాడు, నువ్వుంటావు. నువ్వు అసలు నీ గురించి మాట్లాడేంత స్థాయి కూడా కాదు. ఎందుకంటే నువ్వు నువ్వు మాట్లాడు మాట్లాడగా నీకు జీవన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత కూడా నీకు లేదు. పోటీ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, సరే చాలామంది రాజకీయాల్లో వస్తుంటారు, పోతుంటారు, పోటీ చేస్తుంటారు. కానీ వారికి ఉన్నటువంటి రాజకీయ జీవితం ఏంది, వారి ప్రజా జీవితం ఏంది, వారు ఎన్ని పనులు చేశారు, ప్రజలకి ఏం పని చేశారు, దాని వెనుక నీతి ఎంత, నిజాయితీ ఎంత, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. జీవన్ రెడ్డి గారు పదవి ఉన్నా లేకున్నా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటలకు నిరంతర ప్రజా జీవిత ప్రక్రియలో ప్రజా జీవితానికే అంకితమైనటువంటి ఒక ఒక సింబాలిక్ పొలిటీషియన్. ఈరోజు తెలంగాణలో అత్యంత మామూలు జీవితం గడుపుతూ రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే మరి జీవన్ రెడ్డి గారే. మరి వారి గురించి మాట్లాడేటువంటి నీ నాయకుడు అరవింద్కి కానీ నీకు కానీ లేదు అమ్మ. రాముని పేరు చెప్పుకొని ఓట్లాడు కదా, రాముడు నీకంటే ఎక్కువ హిందువుగా మాకు దగ్గర, హిందువులకు అందరికీ రాముడు దగ్గరనే, భగవంతుడు అనేవారు ప్రతి హిందువుకు దగ్గర, ఏ మతం వాళ్ళకు ఆ మతం యొక్క దగ్గర. కానీ దేవుని పేరు చెప్పి ఓట్లాడుకునేటువంటి నిస్సహాయ స్థితిలో నీ మోడీ మోడీ ఉన్నాడు, నువ్వు ఉన్నావు, నీ నాయకుడు అరవింద్ ఉన్నాడు. రాముని పేరు చెప్పి ఓట్లాడుకోడు కాదమ్మా, పనిచేసి ఓట్లాడుకో. రాజకీయాలంటే దేవుని పేరు చెప్పి ఓట్లాడుకునేటువంటి నీచపు స్థితి మీది. జీవన్ గారు దేని మీద ఓట్లాడుతాడు? నేను రోడ్ వేసినా, బడేసినా, అభివృద్ధి చేసినా, లేకుంటే నేనేం సేవ చేస్తా బీద ప్రజలకు. రాజకీయాలంటే దేవుని పేరు మీద ఓట్లు అడిగేటువంటి నీచ సంస్కృతి కాదు. రాహుల్ గాంధీ కూడా రో ఈరోజు పాదయాత్రలో ఎక్కడ జ్యోతిర్లింగం నిలబడ్డా, ఎక్కడ జ్యోతిర్లింగం కనిపించినా వారు ఆ జ్యోతిర్లింగాన్ని అభిషేకం చేస్తారు. అయినంత మాత్రాన జ్యోతిర్లింగాన్ని అభిషేకం చేసినా కానీ నాకు ఓట్లాడమని రాహుల్ గాంధీ అడిగారు. ఎప్పుడు కూడా దేవుని పేరే పోట్లాడుకునేటువంటిది నిజమని చెప్తున్నా, అది అనైతికము. ప్రజాస్వామ్యంలో వాస్తవానికి ఈరోజు దే దేశంలో దేవుని పేరు ఎవరైతే ఓట్లాడుతారో they are.